ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మబడతాయండి. మన దగ్గర ఏ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ఎప్పుడు కూడా నెంబర్ వన్ ముర్రా జాతి గేదెలు ఉంటాయండి. అలాగే గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు కూడా ఉంటాయి. మన దగ్గర రోజుకి పాలు వచ్చి రోజుకి పది నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఇచ్చే వరకు ఉంటాయండి రోజు మీద, పొద్దున్న సాయంత్రం కలిపి. అలాగే ఏవి సైజు గేదెలు ఉంటాయండి ఒకసారి చూడండి. మన దగ్గర క్వాలిటీ అయిన గేదెలు రెండో ఈత మూడో ఈత గేదెలు ఉంటాయండి మన దగ్గర ఎప్పుడు కూడా. మన దగ్గరికి వచ్చిన వారికి ఫుడ్డు, రూమ్ అన్నీ మేమే అరేంజ్ చేస్తామండి. రెండు పూటల పాలు చూసుకోవడానికి, రెండు కాదు మూడు పూటలు మీరు పాలు చూసుకోవడానికి ఉండడానికి వసతి అన్నది మేమే కల్పిస్తాం. అలాగే వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. గేదెలు కూడా చూడండి, క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ఇవన్నీ కూడా రోజు మీద పన్నెండు పద్నాలుగు ఇచ్చే గేదెలండి ఇవన్నీ కూడా. రేటు కూడా అదేవిధంగా రేటు కూడా ఎనభై వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష తొంభై వేలు, లక్ష, లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు వరకు ఉంటుందండి రేటు మన దగ్గర హైయెస్ట్. గేదెల క్వాలిటీ చూడండి, రోజు మీద పన్నెండు పద్నాలుగు ఇచ్చే గేదెలండి. మన దగ్గర ఎప్పుడు కూడా ముప్పై నుంచి నలభై గేదెలు ఎప్పుడు కూడా ఉంటాయండి గేదెలు. మీరు చూసుకోండి, వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి. మనది మణి డైరీ ఫామ్, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. అలాగే వచ్చిన వారికి ట్రాన్స్పోర్ట్ కూడా ఒకటి నుంచి మూడు తీసుకుంటే ట్రాన్స్పోర్టు డీజిల్ మట్టు కొట్టించుకుంటే సరిపోద్దండి. లేక మూడు దాటి తీసుకున్నా కానీ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ అనమాట. ఎంత దూరమైనా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే. అలాగే మన దగ్గర ఆవులు కూడా ఉంటాయండి. చూడండి, Jersey Jersey cross, H F H F cross ఆవులు ఎప్పుడు కూడా మన దగ్గర అవి కూడా ఉంటాయండి. రోజుకి అవి రోజుకి పది నుంచి ఇరవై నాలుగు లీటర్లు ఇచ్చే వరకు ఉంటాయండి రోజు మీద. రోజుకి పది నుంచి ఇరవై నాలుగు లీటర్లు ఇచ్చే వరకు ఉంటాయి. వాటి ధర వచ్చి యాభై వేల నుంచి స్టార్టింగ్ అయ్యి లక్ష ఇరవై వరకు ఉంటుందండి వాటి ధర కూడా. క్వాలిటీని బట్టి డిఫరెన్స్ని బట్టి రేటు ఉంటుందండి. ఇది చూడండి, ఇది ప్రజెంట్ ఆరు ఆరు ఉన్నాయండి దీని దగ్గర. ఈయన ఈయన నాలుగు రోజులు అవుతుంది. గేదె ఏ వన్ క్వాలిటీ ఉంటాయండి గేదెలు అయితే మాత్రం. మీరు వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోండి. వచ్చిన వారికి మనం అన్ని వాళ్ళు అందుబాటులో ఉంటాం. మనకు రాజమండ్రికి వచ్చి ఫోన్ చేస్తే, మీరు బయలుదేరినప్పుడు ఫోన్ చేస్తే రాజమండ్రిలో మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. డైరెక్ట్గా మన డైరీ కాడికి తీసుకొచ్చి గేదెలు ఇవ్వడం జరుగుతుంది. వచ్చి నచ్చితేనే తీసుకెళ్ళొచ్చండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రెండు పూటలు పాలు చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు. ఇందులో మోసం చేసే పని ఏమి ఉండదండి, క్వాలిటీగా ఉంటుంది.
చూడండి, మన దగ్గర గేదెలు చూసుకోండి ఒకసారి. గేదెలు అన్నీ కూడా చాలా సైజుగా ఉంటాయి గేదెలన్నీ కూడా. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మనం ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. చూడండి ఆవులు ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటాయి.